కచ్చిపులో తువ్వాలో లేకపోతే భోజనం పెట్టితే నీ పాపాలు క్షమించబడిపోతాయా? బోధకుడు సరైన వాడు లేకపోతే ఇంకో కచ్చిపులతో పాపం పోతుంది, దుప్పులతో పాపం పోతుంది, తర్వాత అన్నం సంవత్సరానికి ఒకసారి అన్నం నలుగురికి అన్నం పెడితే పాపం పోతుంది. అస్సలు పోదు, సమస్య లేదు. బైబిల్ అలాగే ఎక్కడా సెలవు ఇవ్వట్లేదు. నీవు కల్పించిన బోధలకి భిన్నమైన బోధలకి సవియోగద్దు. ఆ బోధ నేర్చుకున్న బోధ సహోదరులు, మీరు నేర్చుకున్న బోధకి వ్యతిరేకంగా ఉన్న వారిని చాలా జాగ్రత్తగా ఉండండి. తోడేళ్ళు స్వభావం గలవారు ఉన్నారు, తిరుగుబాటు స్వభావం గలవారు ఉన్నారు. ఇంకో నువ్వు ఏదైతే నేర్చుకున్నావు ఏంటి ఇందాక ఏమైనా ఆరాధనలు ఏమైనా ప్రార్థన చేసావు, తండ్రి నన్ను దర్శించి అన్నావా లేదా? వాళ్ళు బయటకు అనుపని లోపడని అన్నావా లేదా? యేసయ్య దర్శించాను. దేవుడి దగ్గర రాబోడికి మన హృదయం జీరో అయిపోవాలి, నీ స్థాయి మర్చిపోవాలి. అని ప్రార్థన చేస్తే నాకు కన్నీళ్ళు ఏడ్చినట్టుకుంటా. అసలు ఆ ట్రాఫిక్ తెచ్చాడా సేవకుడు? తప్పు. నువ్వు చర్చిలో లాగా ఏడ్చావని ఒక శాసనం చెప్పావని ఒక అమ్మాయి అంటే ఒక పాస్టర్ గారి దగ్గరికి వచ్చంట, అయ్యా నన్ను ఒక ఒకటి వల్ల గర్భవతినయ్యాను, నా జీవితం నాశనం అయిపోయింది అని చెప్పింది. అది బయట వాళ్ళు చెప్పాడు అనుకో, దేవుడు తోలు తీసేస్తాడు మళ్ళీని. ఆడు పిచ్చి పిచ్చి అసలు ఆ పేరు చెప్పి చెప్పాడు అనుకో, తోలు తీసేస్తాడు దేవుడు. సేవకుడా మరికింత ఒకరు దేవుడు ఒక సేవకుడికి చెప్పిందంటే ఇంట్లో రాష్ట్రం చెప్పిందంటే అది చాలా జాగ్రత్తగా ఆమెకు నువ్వు చెప్పాలంత తప్ప మరలా చెప్తే ఇంత పని ఎందుకు చేసావమ్మా, నీ జీవితం ఏపాటిది, నీ బ్రతుకు ఏపాటిది, ఎందుకు ఈ లోకంలో ప్రేమ వ్యర్థము. ఆడి నీ శరీరము హద్దు మీరుతున్నాడంటే, నేను పల్లి చచ్చుకు ప్రేమిస్తున్నానని హద్దు మీరుతున్నాడంటే ఆడలో ఏదో లోపం ఉంది, జాగ్రత్త అండి. వివాహం అవ్వకముందే ఎంగేజ్మెంట్ అయింది, హద్దు మీరుతున్నాడంటే సరిహద్దులు మారుతున్నాడంటే ఏదో లోపం ఉంది, జాగ్రత్త. నీ శరీర విషయంలో ఏదో లోపం ఉంది. ఆడి కల్పించిన బోధలకు వ్యతిరేకుడు, దేవుడికి వ్యతిరేకుడు మొదట. అలాగే సేవకుడు మరలా చెప్పాడంటే, మరి నా పిల్ల వచ్చిందండి, పలానా వాళ్ళ పిల్ల అలాగా కొడుకు వచ్చింది ఇలా అలాగా అన్నదండి అని చెప్పాడంటే దేవుడు నడ్డి ఇరగొడతాడు సరిగ్గా ముందు, తెలుసా? ఎట్ట పరిస్థితిలో ఒక అమ్మ తన జీవితంలో నీకు చెప్తే దేవుడు తన జీవితం పక్షమున దేవుడికి విజ్ఞాపన చేస్తావని, వాళ్ళకి సమాధానముగా నువ్వు మాట్లాడతావని, దేవుడు నీ నోరు నువ్వు వాడుకుంటాడని చెప్తే ఆమె నీ లోకంలో బయలుపరిచి శాపలాగేస్తే అస్సలు మంచిది కాదు. నేను ఒకటే చెప్పాను, ఒకటి సాయం చేశాను అనుకో, నన్ను ఇలా సాయం చేశాను, ఇలాగ వ్యతిరేకంగా వచ్చారు, మొత్తానికి వదిలేశారు అని చెప్పుకో. చెప్పుకుంటే వదిలేశారు, వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఎలాగ వెళ్ళిపోతుంది, ఆ బిడ్డలాగా అయిపోయింది అంతే, మనం ఏం చేయలేం. అంతేగాని వాళ్ళ నిందలు వాళ్ళ పుండ్లో ఏళ్ళట్టు పొడిచే రీతికి ఎవరికి పర్మిషన్ లేదు. ఒకవేళ అలాగా చెప్పాలనుకుంటే ఆ పాపకే ఆ వ్యక్తికే చెప్పాలి.
ఒకవేళ అలా చెప్తే వెళ్ళిపోయాడు అనుకో, వెళ్ళిపోనే పోతే ఎవడు నష్టం? ఏమన్నాడు దేవుడు? ఇప్పుడు నేను ఏం మాట్లాడుతున్నాను తెలియక ఏమన్నాడు యోబు? గర్భము నుండి సమాధికి కొనింపబడుతున్నాను. గర్భము నుండి ఏంటి? గర్భము నుండి పార్క్కి వెళ్ళాలి, సినిమాలకు వెళ్ళాలి, గర్భంలో నువ్వు పిల్లడు ఎదగాలి, ఎదిగాక ఆడి కొమ్మ మొక్కుబడి తీర్చాలి, రకరకాలు ఎన్ని చేయాలా? ఆడి పుట్టినరోజు చేయాలి, ఆడికి మంచి కేక్ తెయాలి. అబ్బు మామూలు కేక్ తెస్తే సరిపోదు, కూలింగ్ కేక్ తెయాలి, ఆ తినగాలి, చాలా మధురంగా ఉండాలి, అవునా? కానీ నువ్వు ఎన్ని కేకులు తెచ్చేటప్పుడు వాళ్ళు కేక్ తెచ్చేటప్పుడు ఒకటి ఒకటి ఆడతాడు, బర్త్డే బర్త్డేనా అక్కడ బర్త్డే వేసుకోవాలి మెయిన్, సరిపోద్ది. అంటే ఒక తల్లి అన్నదంట, అయ్యా అయ్యా ఈ సంవత్సరం అని వచ్చేసింది, అయ్యా ఈ సంవత్సరం అని వచ్చేసింది, ఇప్పుడన్నా మారు మనసు పొందయ్యా, గర్భంలో పడి సమాధి కొనింపడతావు. ఏమంటాడు? ఎందుకు చెప్తున్నాడు యోబు? అసలు మనకు చెప్పే అవసరం ఏంటి? గో నేను గర్భము నుండి దిగంబరగా పుట్టాను, దిగంబరగా పోతాను, నా పిల్లలు చచ్చిపోయారు, పది మంది పిల్లలు చచ్చిపోయారు, అయినా సరే నీకే మహిమ కలిగిన, నువ్వు వచ్చావు, నువ్వు తీసుకున్నావు. తల్లి గర్భంలో అలాగ వచ్చావు, బంగారు ఎట్టుకొచ్చావా, వజ్రాలు ఎట్టుకొచ్చావా? ఏం రాలు. గర్భము నుండి సమాధికి కొనింపబడిందనము నువ్వు ఎలా కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. ఒకరి పట్ల ఒక్కరు వందనములు చెప్పుకోవాలి, ఒకరి పట్ల ఒకరు పవిత్రమైన ముద్దు పెట్టుకొని దేవుణ్ణి ఘనపరచాలి. నువ్వు అసలు ఎవరు అనుకుంటున్నావు? నువ్వు నువ్వు వ్యభిచారం చేయొచ్చు, మోసం చేయొచ్చు, దేవుడు స్వరూపం ఇచ్చాడని మర్చిపోకు. ఒకవేళ నువ్వు తెలియగా చేసావనుకో, తండ్రి నన్ను క్షమించు అను, ఖచ్చితంగా క్షమిస్తాడు. అసలు ఎవరండి పిల్లలంటే? దేవుని స్వరూపము, ఆయనలో పడి వచ్చిన వారము. అలా ఆయన ఏం చేస్తాడు? మనలోకి వచ్చి మనతో కలిసి భోజనం చేస్తాడంట. ప్రేమైన దేవుని సంగమా, సేవకుల కోసం జాగ్రత్త. ప్రేమైన దేవుని సంగమా, నేనే సేవకునే, నన్ను నన్ను ముందు నేను నన్ను నిందించుకొనే చెప్పాలి. నన్ను నీతిమంతుడండి, నన్ను పరిశుద్ధుడండి అని నన్ను చెప్పకూడదు. దేవుడు పరిశుద్ధుడు, నిన్ను పరిశుద్ధంగా ఉండమన్నవాడు ఎవరు? ఆయన. సేవకుడు మాట్లాడితే నేను కావాలన్న పాపాల కోసం తిత్తున్నాడు అని అనుకున్నాడంటే ఆడు ఎప్పుడు లైఫ్లో ఎన్నడూ బాగుపడనే బాగుపడడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ప్రేమైన దేవుని సంగమా, ఇంకో వ్యతిరేకమైన బోధలకు, భిన్నమైన బోధలకు అలవాటు అవ్వకూడదు ఎప్పుడను. ఆ చెప్తాడండి, ఏం చెప్పాడు నీకు అర్థమైందా? అది నలుగురు చెప్పగలవా? ఆ చెప్తాడండి. వాక్యం చెప్తే కంట్లో దుఃఖం కనపడాలండి, దేవుడి నీతి కనపడాలండి. వాక్యం చెప్తే దేవుని రాజ్యం స్థాపింపబడిపోవాలి. ఒక్కరు కాడ స్థాపించగో పెనలతో రాసుకుంటున్నారు వాళ్ళు ముగ్గురు. చూడు అది ఇది అండి. అంట అనగానే భరోసా వచ్చేస్తుంది మనకి. భరోసా వచ్చిందా? వచ్చేస్తుంది. దేవుడు ఎలాంటి చూడండి, దేవుడికి ఎంత భరోసా వస్తుందో చూడండి. కీర్తనల గ్రంథం ఏడో అధ్యాయం పదకొండు వచ్చింది తీయండి ఒకసారి.
ఏడో అధ్యాయం పదకొండు వచ్చిన చూడండి. ఎలా న్యాయముని బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపపడే దేవుడు. చాలు. ఏమన్నాడు? ఆయన ప్రతి దినము కోపపడే దేవుడు అన్నాడా లేదా? న్యాయము లేకపోతే తోలు తీస్తాడు ఆయన. అండి యేసుక్రీస్తు ఎక్కడ తోలు తీయలేదు, ఏం చేయలేదు అన్నవాడిని ముందు వదిలేయాలి. యేసుక్రీస్తుని ఏమన్నాడు? యేసుక్రీస్తు ఏమన్నాడు తెలుసా? పరిసయ్యుల శాస్త్రులు ఎప్సారులైన చెడ్డ తరము వారు సూచక్రియ అడుగుతున్నారే అన్నాడు. ఎవరిని? యూదుల్ని, పరిసయ్యుల్ని. తెలుసా? నిన్ను ఎప్సారం అంటే ఊరుకుంటావా? నువ్వు ఊరుకోగలవా? నువ్వు నిన్ను ఎప్సారం అంటే ఊరుకుంటావా? అరే నువ్వు కాలేజీకి వెళ్తున్నావు కదా, ఎందుకు వెళ్తున్నావు? వ్యభిచారం చేయడానికి వెళ్తున్నావు అంటే ఊరుకుంటావా? యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, బోధకుడా నీ వల్ల ఒక సూచక్రియ నేను చూడగోరుచున్నాను అన్నాడు. సూచక్రియ చూడగోరుచున్నాను అంటే ఏమన్నాడు తెలుసు యేసయ్య? యోనాను గురించి ఎప్సారులైన చెడ్డ తరము వారు ఏమన్నాడు? చెడ్డ తరం వారు మొదలు ఏమన్నాడు? ఎప్సారులు. ఎప్సారులైన చెడ్డ తరం వారు వీరు సూచక్రియ అడిగితే యోనా ప్రకటన చేస్తాడు. ఆ పట్టణం వందులో పన్నెండు వేల జనాభి, పన్నెండు వేల నూట ఇరవై వేల జనాభి ఉన్న దేశములోను ఆ నినవే పట్టణంలోను మూడు రోజులు ప్రయాణం చేసిన తిరగలేని ఆ పట్టణంలోను ఆ పట్టణంలోను ఒక్క సూచక్రియ ఎవడని అడిగాడా? అడిగారండి. ఎప్సారు మానేరు, బలవంతకారు మానేరు, ఇంకో నలభై రోజుల్లో నీ పట్టణం కాల్చబడుతుందంటే అండి మనం ఎంత మారవు అలాగా వ్యతిరేకమైన బోధలకి సౌయోగ్గి, తిరుగుబాటు స్వభావానికి సౌయోగ్గి. ఇంకెంతేనా నీచమండి. అంటే నేనే ఉన్నాను ఇప్పుడు, నేనే అన్నాను మిమ్మల్ని ఎప్సార్లైన చెడ్డ తరం వారిలాగా ఉన్నారంటే వాస్తవానికి ఎలా ఉన్నాం, దాంట్లో తేడా ఏం లేదు. ఒకసారి మనం మనం పరిశీలించుకో, అద్దంలో చూసుకో, కాము వాక్యమైన అద్దంలో కాదు, అద్దంలో చూసుకో, నువ్వు దేవుడికి తగినోడువా కాదా? దేవుడు స్వరూపం ఇచ్చాడు, సిగ్గేయాల మనకి. దేవుడు స్వరూపం ఇచ్చాడు, దైవ రూపం లేదు. ఎందుకంటే ఆయన ఆయనలో పడి వచ్చావు నువ్వు. ఆయన అనుకుంటే పుట్టినవాడు, నీ బాబు అనుకుంటే మీ అమ్మ అనుకుంటే పుట్టినవాడు కావు నువ్వు. మీ అమ్మ అనుకుంటే నీ బాబు అనుకుంటే పుట్టినవాడు పుట్టినదాను కావు. వ్యభిచారం చేస్తాడు, మీ అమ్మ మీ నాన్న అనుకుంటే వ్యభిచారం చేస్తున్నావా? నువ్వు వ్యభిచారం చేసినారు, మీ అమ్మ మీ నాన్న అనుకుంటే వ్యభిచారం చేస్తున్నావా? ఏంటి బాధ వస్తే తల్లిదండ్రులు అవసరం కావాలి. బాధ రాకపోతే నువ్వు రోడ్డు మీదకి వెళ్ళి ఎవరితో మాట్లాడుతున్నావో తల్లికి చెప్పవు, తండ్రికి చెప్పవు.
ఏ నీకు నొప్పి రాగలి, తలపొట్టు రాగలి, అబ్బో జ్వరం వచ్చింది, అబ్బో నొప్పి వచ్చేసింది అని చెప్తావు. మరి ఇది కూడా చెప్పాలి కదా, రోడ్డు మీదకి వెళ్ళి పలానా వాళ్ళతో మాట్లాడు. కొడుకులు తమ పిల్లలకి సేంతులై ఉండాలి. ఒకరి పట్ల ఒకరు పవిత్రమైన ముద్దు పెట్టుకుంటే దేవుడి పట్ల సంఘము, క్రీస్తు సంఘాలన్నీ మనకు వందనాలు చెప్తేనే అప్పుడు పర్ఫెక్ట్ అయిన వాళ్ళు మనం. ప్రేమైన దేవుని సంఘమా, అప్పుడు పర్ఫెక్ట్ అయిన వాళ్ళు మనం. ఏంటంటే క్రీస్తు సంఘాలన్నీ ఏమన్నాడు అక్కడ? క్రీస్తు సంఘాలని ఏమన్నాడు? క్రీస్తు సంఘాలని నీవు మీకు వందనములు చెప్పుచున్నవి. వందనాలు చెప్తారంటలేదు, వందనాలు చెప్తారంటలేదు, చెప్పుచున్నవి. ఎవరికి? పవిత్రమైన ముద్దు పెట్టుకున్న వాడికి, కామాన్ని రేపుకున్న వారికి, లోకంలో తిరిగేవారికి కాదు. హిందువులు మనం ప్రేమించేవారు ఉండాలి. మనలో దేవుని ప్రేమ చూడాలి. సేవకుని చూస్తే దేవుడు ఎలా ఉన్నాడో తెలిసిపోవాలి. దేవుడు ఎటువంటి వాడితే అన్ని తెలిసిపోవాలి. దేవుడు ప్రతి దినము కోపపడే దేవుడు. ఆయన తోలు తీయకుండా వదులుతాడు అనుకుంటున్నావా? యెహోవా ఎలాంటి వాళ్ళంట? రోషం గలవాడంట, రోషం గలవాడంట ఆయన. రోషం అంటే చాలామంది ఏమంటారు? మేసం తిప్పితే చాలు, నీ మేసం కాదురా అయ్యా, రోషం. రోషం అంటే తెలుసా? ఎవడన్నా అనగల కోపం వచ్చేదా అలాగే వెళ్ళిపోతాం, అలాగే తిప్పించుకో, అలాగే వెళ్ళిపోతాం. ఆ రోషం మీద పని చేయకముందు ఉండాలి. నీ బుద్ధిహీనత పని చేయకముందు ఉండాలి. ప్రేమైన దేవుని సంగమా, లోకంలో ఎలా ఉన్నాయనుకుంటున్నా? కట్టుకున్న భార్యలు మేకప్ చేసుకొని శరీరం అమ్ముకోవడానికి పోతున్నారు, అంతేనా? కట్టుకున్న భార్యలు మేకప్ చేసుకొని శరీరం అమ్ముకోవడానికి పోతున్నారు. బుద్ధిహీనుడిలాగా భర్త ఉన్నాడు, అంతేనా? ప్రేమైన వాళ్ళ ఏమన్నాడు? మీరు భిన్నమైన బోధ తిరగొద్దు, వ్యతిరేకులు వ్యతిరేకులతో జోడు చేయొద్దు, విడవండి. సేవకుడు వాక్యమానికి తగ్గినట్టుకున్నాడు చూడు, కొలత బైబిల్లో పెట్టుకో, బైబిల్లో పెట్టుకొని సేవకుడు పోటీ ఎలా పెట్టు, ఉన్నాడా, మ్యాచ్ అవుతున్నాడు లేదా, మ్యాచ్ అవుతున్నాడు లేదా చూడు. చూడపోతే అవసరం లేదు. ఆ తెగున్నట్లు లేకపోతే ఆ పాస్టర్ గారు అవసరం లేదు. ఓ ఇరవై ఏళ్ళు జనాభా, ఇరవై ఏళ్ళు జనాభా పరలోకి వెళ్ళరు. వెయ్యి మంది ఉన్న ఆ పరలోకి వెళ్ళరు. ఎవడు వెళ్తాడు? సాయంత్రం అయితే మూడు గంటలకు వెళ్ళి ఎవడో చూడకంటే మూతికి మాస్క్ వేసుకుని టోపీకి వేసుకొని బ్యాంక్ షాప్కి వెళ్ళి ఓ నిప్పు తెచ్చుకొని తాగేసి వాడు పరలోకి వెళ్ళిపోతాడా? బుద్ధిహీనతతో బ్రతికిన వారు దేవుని స్వస్థం కలిగిన కాక. ప్రేమైన వారులారా, మనం ఎలాగున్నాం చూడాలి. అంటే నేను పర్ఫెక్ట్గా నువ్వు వాక్యం బా బోధించి పర్ఫెక్ట్గా నువ్వు ముగిసేస్తాను. మీరు పర్ఫెక్టా ఆలోచించుకోవాలి. నేను నా తల్లికి తగిన కొడుకునే, నేను నా తల్లికి తగిన కూతురునే అనుకోగలవా నువ్వు?
తండ్రి ఒక బట్టలు అయితే కొడుకు బట్టలు ఏరా, తల్లి ఒక బట్టలు అయితే కూతురు బట్టలు ఏరా. చిదిగిపోయిన ప్యాంటాలు వేసుకుంటున్నారు కాడన్న పిల్లలు, అంతేనా? ఆడపిల్లలు కాడన్నా. ప్రేమైన దేవుని సంగమా, మన విధానాలు, మన ఆలోచనలు అన్నాడు. సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకి వ్యతిరేకులు ఉన్నారు. ఆ బోధకి ఖాళీ కొడుకుకి మాత్రమే దోషులు, మీకు దోషులు కాదు, దేవునికి దోషులు కాదు. ఎవరికై ఉండాలి దోషులు? దేవునికి దోషులు అయితే ఏమవుతారు? దేవుని పిల్లల పట్ల శ్రద్ధ కలిగి పనిచేస్తారు. యేసుక్రీస్తు ఇసుకరయుదు చంపేస్తాడని అప్పచెప్పేస్తాడని తెలిసి కాలు కడిగాడు, జీరో అయిపోయాడు. మందిరంలోకి వస్తే మనం ఏం చేస్తాం తెలుసా? మందిరంలోకి వస్తే మనం ఏం చేస్తాం తెలుసా? ఏం చేస్తాం? చాలా పెస్టేజీలు చేస్తాం. నేను మొన్న ఒక దగ్గర వాక్యం విన్నాను విన్నాను కదా, అక్కడికి వెళ్ళి జ్ఞాపకత గుడికి. వాళ్ళు ఏం చేశారు తెలుసా? ముసలోళ్ళు పాడుతున్నారు పాటలు. వాళ్ళు పెద్దలంట, వాళ్ళు కొంచెం పలుకుబడుకున్న వాళ్ళు అంట. డబ్బులు, నీ డబ్బు నీ ధనము నిన్ను ఎన్నడూ కాపాడలేదు. ఎందుకంటే యోబు భక్తుడు అంటున్నాడు, గో గర్భము నుండి నా తల్లి గర్భంలో పడి పుట్టి సమాధికి వెళ్ళిపోతున్నా నేను, సమాధికి వెళ్ళిపోతున్నాను నేను అంటున్నాడు. అంటే చచ్చిపోతున్నాడు అని అర్థమా? తను తను చంపేసుకుంటున్నాడు ఊరేసుకొని? కాదు, సమాధికి వెళ్ళిపోతున్నాడు. ప్రేమైన దేవుని సంగమా, మన విధానాలు దేవుడికి తగ్గినా నిన్ను నువ్వు గద్దించుకున్నావు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా నీ నోరు అపకీర్తి మాట్లాడతాడు, అయ్యో నన్ను ఎందుకు ఈ ఈ తొందరపాటు మాట్లాడా నేను ఎప్పుడన్నా నీ నీ సైతం నీ నీ చెప్పుతో నీ ముఖం మీద కొట్టుకున్నావా? కొట్టుకున్న గొల్ల నా నాలో నా నోట్లో అట్ట కీర్తి ఉందో చెప్పుతో కొట్టుకుంటాను. నేను మా పాస్టర్ని చెప్పమంటాను, నేను తేడైతే చెప్పు అంటాను, నా కూతురిని చెప్పంటాను, నా కొడుకుని చెప్పు. తేడైతే అంతేగాని నువ్వు తేడాగుంటే బాగోదంటాను. చెప్పు తేడా అయితే. ఒకసారి తెల్ల చూస్తున్నాను, తెల్ల పక్కనేట అన్నది, పక్కనేటేసాను వెంటనే బైబిల్ చదవ అన్నది. ఎవరు మా పాస్టరమ్మ? చదివాను. దేనికి? విధానము. విధానములో నువ్వు తేడా వచ్చేటప్పుడు ఖండించి ఒకరినొకరిని గద్దించుకొని ఒకరినొకరిని శిక్షించుకొని దేవుడికి తగిన వారుగా మనం మార్చుకోవాలి. పిండిని ఏం చేస్తామంటే మనం మనకు అనుకూలంగా ఇడ్లీగా చేసుకుంటాం. పిండిని ఏం చేస్తాం? మరలా మనకి తినడానికి ఆహారం ఒక దోశగా చేస్తాం. పిండిని తినేస్తావా? తినలేవు. ఇప్పుడు వాక్యం ఏం చెప్తుంది? తల్లి గర్భము నుండి సమాధికి ఎలా వెళ్తావు? ఎదుగుతున్నావు ఎదుగుతున్నావు ఎదిగికోలేదు ఎదిగికోలేదు ఏమవుతుంది? సమాధికి వెళ్ళిపోతున్నావు అయ్యా. ఎడకే సమాధికి వెళ్ళిపోతున్నావు. నీ ఆస్తి నేను కాపాడలేదు, నీ డబ్బు నేను కాపాడు, నీ పిల్లలు నేను కాపాడరు. పైగా నువ్వు ముసలోడు అయిపోతే నీ పిల్లలు నీ మీద దోషణములు మాట్లాడుతుంటారు, అపకీర్తులు మాట్లాడుతున్నారు, నీ నోరు కొంపలేగా అంటారు. ఇదే ఒక బ్రతుక.